అందరికీ నమస్కారం అండి. ఈరోజు రథసప్తమి సందర్భంగా సూర్యనారాయణ స్వామికి ప్రసాదం అయితే తయారు చేస్తున్నానండి. ఈ ప్రసాదం అనేది సూర్యకిరణాలు తగిలే ప్లేస్లో తయారు చేస్తే చాలా మంచిదంట. అందుకనే ఇక్కడ ఆరు బయట తులసమ్మ దగ్గర కొంచెం ప్లేస్ ఉంటే ఇక్కడ ఈ ప్రసాదం తయారు చేస్తున్నా. దీనికోసం అయితే కొత్త ఇటుకలు తీసుకొచ్చి శుభ్రంగా కడిగి వాటికి పసుపు బొట్టు పెట్టేసి నేనైతే కట్టెల పొయ్యి తయారు చేసుకున్నానండి. దీనిపైన ఒక పాత్రకి పసుపు రాసి బొట్టు పెట్టి అందులో పాలు పొంగించుకొని దాంతో పరమాన్నం తయారు చేసుకుంటున్నా. దీనికంటే ముందు ఈ సూర్యనారాయణ స్వామికి మెయిన్ అంటే స్నానము, ప్రసాదం ఇంపార్టెంట్ అండి. స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా జిల్లేడాకులు, 7 జిల్లేడాకులేమో జిల్లేడాకులు తలపైన పెట్టుకొని స్నానం చేయాలండి. తలపైన భుజం పైన పెట్టుకొని వేడి నీళ్ళతో స్నానం చేస్తే మనకి ఆయుష్ పెరుగుతుందనే నమ్మకం. జిల్లేడాకులు కానీ రేగుపళ్ళు, రేగాకులు వీటిలో మీకు ఏది దొరికితే దాంతో అయితే మనం ఖచ్చితంగా స్నానం చేస్తే చాలా మంచిదంట. ఇలా చేస్తే మన పిల్లలకి కూడా ఆయుష్ పెరుగుతుంది. ఖచ్చితంగా పిల్లలు ఉన్న వాళ్ళైతే ట్రై చేయండి. అలాగే స్నానం అయిన తర్వాత ఖచ్చితంగా నెయ్యి దీపం పెట్టుకుంటే మంచిదని నేను విన్నాను. అలాగే ఇప్పుడు కూడా ఇక్కడ ప్రసాదం తయారు చేసుకుంటూ పక్కనే తులసమ్మ దగ్గర ఒక పీటకైతే పసుపు రాసి దానిపైన శంఖము, చక్రము, పద్మంతో ముగ్గు వేసుకొని నేనైతే చిక్కుడు కాయలతో రథాన్ని అయితే తయారు చేసుకున్నానండి. ఆ రథానికి కూడా పసుపు పెట్టేసి బొట్లు పెట్టి సిద్ధం చేసా. ఎందుకంటే ఈ రథసప్తమికి రథం మెయిన్ ఇంపార్టెంట్ అంట. ఈ రథం పైన స్వామివారు వస్తారని మన నమ్మకం అండి. పీట కూడా చుట్టూ బొట్లు పెట్టుకొని సిద్ధం చేసుకున్నా. దీనికోసం అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే నేనేం వాడలేదండి. ఇంట్లో ఏ పళ్ళు ఉంటే పళ్ళు వాటితోనే నేను దీపము, ధూపము, నైవేద్యము ఈ మూడు స్వామివారికి సమర్పించేసా. దాంతోపాటు తాంబూలం ఇస్తే చాలు. దీనికైతే ఎక్కువ ఐటమ్స్ ఏమి నేను వాడలేదు. రేగుపళ్ళు, చెరకు ఖచ్చితంగా ఉండాలంట. తయారు చేసిన ప్రసాదం అయితే ఖచ్చితంగా చిక్కుడు ఆకులో పెట్టుకొని స్వామివారికి సమర్పిస్తే మంచిదని చెప్పారు. కాబట్టి ఈ పొంగల్ అయిపోయిన తర్వాత ఒక రాగి పళ్ళెంలో చిక్కుడు ఆకులు వేసి దానిపైన ఈ ప్రసాదం పెట్టాలండి. పెట్టుకుంటే స్వామివారికి మంచిదంట. ఈ వేడి పొంగలేమో ఆకులకు తగలడం వల్ల ఆ ఆకుల్లో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ మన బాడీకి వచ్చేస్తాయంట. దానివల్ల మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. మన హెల్త్కి చాలా మంచిదనే ఉద్దేశంతో చిక్కుడు ఆకులు ఈ ప్రసాదం పెట్టాలని చెప్పారు. కాబట్టి ఈ ప్రసాదం అయిన వెంటనే నేను స్వామివారికి ప్రసాదాన్ని చిక్కుడాకుల్లో సమర్పిస్తానండి. దానికి తోడు ఇప్పుడు ప్రసాదం అయిన తర్వాత రథం ముగ్గండి వేస్తున్నా. స్వామివారికి రథం ముగ్గు అంటే ఖచ్చితంగా అందరిళ్ళలో రథం ముగ్గు వేస్తుంటారు కదా, అందుకని ఒక పీటకి పసుపు రాసి స్వామిని తయారు చేసుకున్న ఎదురుగానే రథం ముగ్గు అయితే వేస్తున్నానండి. దీనికోసం ఎక్కువ కలర్స్ ఏం లేదు. లాస్ట్ టైం నేను సంక్రాంతికి వాడిన కలర్స్ కొన్ని ఉండిపోతే దాన్ని ఇప్పుడు యూజ్ చేయడం జరిగింది. దాంతోపాటు కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని పసుపు కుంకుమ వేసేసి ఈ రథం ముగ్గు అయితే నేను వేసుకున్నానండి. ఇందులో ఒకవేళ వీలుంటే మీకు స్వామివారి ప్రతిమ ఉంటే పెట్టించుకోవచ్చు. ప్రతిమ లేని వాళ్ళైతే పిండితోనే రథం ముగ్గు వేసుకున్నాక అందులో మధ్యలో సూర్యనారాయణ స్వామి ఆకారాన్ని మనం వేసుకొని స్వామివారిని మనం కొలుచుకుంటే చాలండి. ఇప్పుడైతే రథం ముగ్గు అయిన తర్వాత పీటకైతే బొడ్లు పెట్టేసుకొని ఆవు నెయ్యితో దీపం పెట్టుకుంటానండి. ఆవు నెయ్యి అనేది మనం సంవత్సరంలో ఒకటేసారి పండుగ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వీలుంటే ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలండి. కొంతమంది అయితే 7 ఒత్తులు వేసుకొని వెలిగిస్తారు. నేనైతే 3 ఒత్తులు వెలిగిస్తున్నా. 3 ఒత్తులు కలిపి ఒకటే ఒత్తు తయారు చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టుకుంటున్నా. మెయిన్ దీపము, ధూపము, నైవేద్యము, తాంబూలం ఈ 3 అయితే స్వామివారికి సమర్పించుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలండి. అంతే. మన పిల్లలకి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా పిల్లల చేత కూడా స్వామివారికి ఈరోజైతే దండం పెట్టించుకుంటే చాలా మంచిదండి. స్వామివారికి ప్రసాదం అన్నీ సమర్పించిన తర్వాత మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ దండం పెట్టుకొని తులసమ్మకైతే నేనైతే పూజ చేసుకుంటానండి. తులసమ్మ పూజ అయిన తర్వాత ఇంట్లో అయితే దీపారాధన చేసుకోవడంతో ఈ పూజ అయితే అయిపోతుంది. వీలుంటే విష్ణునామాలు చెప్పుకోవాలి. ఆదిత్య హృదయం చదువుకుంటే చాలా మంచిదండి. ఇదిగోండి ఇక్కడ చిన్న పీట పైన ఇలా ప్రసాదాలు సిద్ధం చేసుకొని మధ్యలో అయితే చిక్కుడుకాయతో రథం తయారు చేసుకున్నాను కదా. ఇదైతే చాలా సింపుల్గా చేశాను. ఈ రథం అయిపోయిన తర్వాత తులసమ్మకైతే ఉదకం సమర్పించుకుని జై నారాయణాయ విద్మహి వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. జై శ్రీమన్.